దేవుడు జోక్యం చేసుకుంటున్నాడా లేదా? కాస్త గట్టిగా చెప్పండి. మరి ఇందాక ఎటుపోయారు? ఇప్పుడు కాదు, అసలు నువ్వు మారు మనసు పొందకముందే, నువ్వు పిల్లవాడిగా ఉన్నప్పటి నుంచే వెంటాడుతున్నాడయా. లేకపోతే ఎప్పుడో నువ్వు ఎప్పుడో మట్టిలో మట్టిగా కలిసిపోయి ఎముకలు కూడా కలిసిపోయి ఈ పాటికి. ఒప్పుకుంటావు ఈ మాట? నమ్ముతావా ఇది నిజమని? దేవుడు నిన్ను పసితనం నుంచి వెంటాడి కాపాడుకుంటా రాకపోతే ఈ పాటికి సచ్చి బూడిద, లేకపోతే మట్టిలో మట్టై ఉండేదానివి ఉండేవాడు. నేను మీరు. నా అనుభవం నేను చెప్పా, నాకు మైక్ వచ్చింది కాబట్టి. నీకు మైక్ ఇస్తే నువ్వు కూడా చెబుతావు, నాకు ఇన్నిసార్లు ఇన్ని జరిగినాయి అన్నయ్య, అయినా దేవుడు కాపాడాడని. ఎవరి చరిత్రలో వాళ్ళకు ఉన్నాయి. మొత్తాన్ని వెంటాడి చావకుండా కాపాడి ఈ రోజు వరకు మనల్ని బతికించి పోషిస్తున్న దేవుడు ఇంకా నిన్ను వదలలేదు అన్న ఒక్క మాట చాలు నీకు నిరీక్షణకి. ఇంకా నిన్ను విడిచిపెట్టలేదు, విడిచిపెట్టబోడు. కంటికి రెప్పలా నువ్వు ఆయన ఎరగకముందే నిన్ను కాపాడుకున్న దేవుడు ఆయన నెరిగిన ఈ దినాన మరి నిశ్చయంగా నీ చేపట్టుకొని ఉన్నాడు, నిన్ను వదిలిపెట్టడు. కాబట్టి దేని గురించి కూడా కలత చెందొద్దు. నీకు రావాల్సిన వాటిని తప్పకుండా తగిన కాలం ముందు వచ్చేటట్టు దేవుడు చేస్తాడు. కాబట్టి ఒక్కటే, మనకు తపన ఎక్కువ, ఆయన తపన పడ్డు, నింపాదిగా ఉంటాడు, చిద్విలాసంగా ఉంటాడు, నవ్వుతూ ఉంటాడు. మనకు ఆ సమయం ఆసన్నమైనప్పుడు అన్నీ వరుస క్రమంలో మనకు అందేటట్టు ఆయనే చేస్తాడు. నీ బాధలు పోవాలి, సమస్యలు పోవాలి, ఇరుకులు ఇబ్బందులు పోవాలి, అప్పులు తిప్పలు పోవాలి, కష్టాలు పోవాలి, కేసులు పోవాలి, ఈ శోధన పోవాలి. ఆశ ఉంటుంది నీకు. నీకంటే ఎక్కువ దేవుడికి కూడా ఉంది. నిన్ను స్వేచ్ఛగా ఉండేటట్టు చేయాలి, నీకు బరువు లేకుండా చేయాలి, నిన్ను ఫ్రీ బర్డ్గా ఉంచాలని దేవుడికి కూడా ఆశ. ఫ్రీ బర్డ్ అంటే తెలుసా మీకు? స్వేచ్ఛగా ఎగిరే పక్షిలాగా నిన్ను స్వాతంత్ర్యంగా వదలాలని దేవునికి కూడా ఆశ ఉంటుంది. కానీ ఏం చేద్దాం, కొన్నిసార్లు మన యాత్రలో కొంత వెయిట్ మనకు అవసరం. అక్కడక్కడ సన్న తీగ లాంటిది ఒకటి కట్టి ఒక పాప చేతిలో గడకట్ట పట్టుకొని నడుస్తూ ఉంటుంది, సర్కస్ చేస్తూ ఉంటుంది. చూశారు మీరు? ఎంతమంది చూశారు? ఇప్పుడు పిల్ల నడవటమే కష్టమైతే పిల్ల చేతికి ఒక పెద్ద పొడగాటి బరువు ఇచ్చి గడకట్టించి ఆ బుడ్డ దాన్ని నడవమంటాడు. అసలు ఆ పాపం బిడ్డ నడవటమే కష్టమైతే దాన్ని ఎట్లా మోసిద్దండి? కావాలంటే మీరు పోయి వాళ్ళని అడగండి, ఏమయ్యా పిల్లే కష్టమైతే నడవటం, మళ్ళీ ఆ పొడుగాటి గడకట్టిచ్చావు, ఎట్లా మోసిద్ది బిడ్డ అని. అప్పుడు ఆయన ఏం చెబుతాడో తెలుసా? ఆ బిడ్డ కింద పడకుండా చక్కగా అడుగులు వేయటానికి ఆ గడకట్టే ఆ చిన్నదానికి ఆ బ్యాలెన్స్ ఇచ్చిద్ది. అందుకే కింద పడకుండా నడుస్తుంది. ఆ వెయిట్ లేకపోతే పాప కింద పడుతుంది. ఆ వెయిట్ ఉండటం వల్లనే అది తీగ మీద నడవగలుగుతుందని చెబుతాడు. సర్కస్ వాళ్ళని అడగండి కావాలంటే మీరు. ఖాళీ చేతులతో నడవటం చూసారా? ఎట్టి పరిస్థితుల్లో చేతులు అది ఉంటుంది. అలాగే అదిగో thank you రా సకాలంలో వేసినందుకు. ఆ చిన్నదాని చేతుల్లో ఉంది చూడండి, ఏముంది? వెయిట్, బరువు.
అలా కొంతమందికి అవసరాన్ని బట్టి కొంత వెయిట్ ఉంచుతాడు తమ్ముడు, లేకపోతే మన మిడివేళ మామూలుగా ఉండదు. ఎంతమంది ఒప్పుకుంటారు? మన నడమంత్రం మన మిడివేళ మామూలుగా ఉండదు. అందుకే దేవుడు ప్రేమతో ఆడవాళ్ళకి మగవాళ్ళకి కొంత బరువులు వేసాడు. వాటి నుంచి విడుదల పొంది స్వేచ్ఛగా తిరగాలని, నువ్వు ఎగరాలని, ఆనందంగా ఉండాలని నీకంటే ఎక్కువ కోరిక ఆయనకుంది. కానీ ఇప్పుడు ఆ బరువు తీస్తే ఏమో నువ్వేమవుతావో తెలియదు. అందుకే అవసరాన్ని బట్టి కొన్ని వెయిట్స్ నీ మీద ఉంచాడు, కొన్ని బరువులు నీ మీద ఉంచాడు. సమయం వచ్చినప్పుడు ఒకటొకటిగా ఒకటొకటిగా మొత్తం తీసేస్తాడు. అటు వాటి గురించి కలత చెందొద్దు. ఆయన నీ చెయ్యి వదలలేదు అన్న ఒక్క మాట చాలు ఈవేళ నీ గుండె నిండా ఆదరణ కొరకు. అసలు మనల్ని ఎలా చేశాడు? ఏలికల్లాగా ఉండాలని చేశాడు. ఈరోజు బానిసలమయ్యాం. అసలు మనం ఏమవ్వాలని కోరిక దేవుడికి? ఏలికలు అవ్వాలని. కానీ ఏం చేద్దాం, బానిసలమయ్యాం. ఆ బానిసత్వం నుంచి బయటికి తీసుకొచ్చి మనందరినీ స్వేచ్ఛాపరులుగా, ఫ్రీ బర్డ్స్గా చేయాలనేది దేవుని ఆశ కూడా. జరిగిద్ది, అది కూడా జరిగిద్ది. కొంచెం ఓపిక పట్టండి. ఇప్పుడు నిన్ను గురించి, నీ మీద ఉన్న వెయిట్స్ గురించి ఏమన్నా నీకు చింత ఉందా?
ఏమన్నా నీకు చింత ఉందా?
నీ మీద రకరకాల బరువులు ఉన్నాయి.
మీద రకరకాల బరువులు ఉన్నాయి.
కొంతమంది మీద అప్పులు, కొంతమంది మీద కేసులు, కొంతమంది మీద నిందలు, రకరకాల శోధనలు, ఆర్థిక ఇబ్బందులు, ప్రయత్నాల్లో విఫలత, అనుకున్నవి దేవుడు నెరవేర్చలేదనే చింత.
కొంతమంది మీద కొంతమంది మీద కేసులు, కొంతమంది రకరకాల శోధనలు, ఆర్థిక ప్రయత్నాలు,
ఎవరెవరు ఏ విషయాల్లో బాధ కలిగి బరువు కలిగి ఉన్నారో ఒక్క మాట ఫైనల్గా, నువ్వు దేవుని చేతిలో ఉన్నావు, దేవుడు నిన్ను ఇంకా చెయ్యి విడవలేదు.
ఎవరెవరు ఏ విషయంలో బరువు కలిగి ఉన్నారో మాట ఫైనల్గా, దేవుని చేతిలో ఉన్నావు, దేవుడు నేను ఇంకా చెయ్యి విడవలేదు.
ఎన్నో సంవత్సరాలుగా నిన్ను వెంటాడుతా ఉన్నాడు, నడిపిస్తా ఉన్నాడు.
ఎన్నో సంవత్సరాలుగా నిన్ను వెంటాడుతా ఉన్నాడు, నడిపిస్తా ఉన్నాడు.
ఈ గడియ వరకు నిన్ను వదలలేదు, వదలడు, వదలబోడు.
గడియ వరకు వదలలేదు, వదలడు, వదలబోడు.
ఓకే, ఇంకా చెప్పాలంటే ఒక వస్త్రం మనల్ని కప్పినట్టు ఆయన మనల్ని కప్పి ఉంచాడు.
ఓకే,
ఆయన మనల్ని కమ్మి ఉన్నాడు, కమ్మి ఉన్నాడు. గనక నువ్వు ఎదుర్కొంటున్న శారీరక, మానసిక, ఆత్మీయ సమస్యల గురించి దిగులు పడొద్దు, కలత చెందొద్దు. వాటికి ముగింపిస్తాడు. అవసరాన్ని బట్టి కొంత వెయిట్ నీ మీద ఉంచుతాడు. కానీ అది తీరినప్పుడు ఉండమన్నా ఉండవు, ఉంచమన్నా ఉంచడు బరువులు.
ఉండమన్నా ఉండవు, ఉంచమన్నా ఉంచడు బరువు.
ఇప్పుడు ఉంచాడు అంటే అవసరాన్ని బట్టి కొన్ని ఉంచాడు.